మంత్రి నారా లోకేష్ గారికి ఉప ముఖ్యమంత్రి పదవి, డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని కొందరు టీడీపీ నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరడం ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే డిప్యూటీ సీఎం పోస్ట్ అనేది ఇది ఆరవ వేలుతో సమానం. ఇది అడ్డు తప్ప దీనివలన ఉపయోగం లేదు, ప్రయోజనం లేదు. ఈ మాటలు అనింది నేను కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి, మాజీ భారత రాష్ట్రపతి, కాకలు తీరిన రాజకీయ నాయకుడు అయినటువంటి స్వర్గీయ నీలం సంజీవ్ రెడ్డి గారు అన్న మాటలు ఇవి. భారత రాజ్యాంగంలో కూడా ఎక్కడ డిప్యూటీ చీఫ్ మినిస్టరు, ఉప ముఖ్యమంత్రి పదవి అనే ప్రస్తావనే లేదు. ముఖ్యమంత్రి గురించి ప్రస్తావన ఉంది, మంత్రుల గురించి ప్రస్తావన ఉంది, అంతే తప్ప ఉప ముఖ్యమంత్రి గురించి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గురించి ప్రస్తావనే లేదు. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 164 క్లాజ్ 1 ప్రకారంగా గవర్నరు ముఖ్యమంత్రిని నియమిస్తాడు. ముఖ్యమంత్రి సలహా మేరకు గవర్నరు మంత్రులను నియమిస్తాడు, అంతే తప్ప డిప్యూటీ సీఎం అనేది ఉండదు. ఈవెన్ ప్రమాణ స్వీకార సమయంలో కూడా మంత్రిగానే ప్రమాణ స్వీకారం చేస్తారు, మంత్రులు మంత్రుగా, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారే తప్ప డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయలేదు. దీనికి ప్రోటోకాల్ కూడా లేదు. అదనపు అధికారాలు, హక్కులు, బాధ్యతలు ఏమీ ఉండవు. ఆ కన్సర్న్ మంత్రికి సంబంధించి ఆ మంత్రి శాఖల మీద ఉంటుంది అంతే. కాబట్టి అటువంటి ఆరవ వేలు లాంటి ప్రోటోకాల్ లేని, అదనపు అధికారాలు లేని, రాజ్యాంగ ప్రతిపత్తి లేనటువంటి ఆ డిప్యూటీ సీఎం పదవిని నారా లోకేష్ ఇవ్వమని అడగడం అనేది ఇది హాస్యాస్పదంగా ఉంది. నిజంగా నారా లోకేష్ మీద వీరికి ప్రేమ, అభిమానము ఉంటే, నారా లోకేష్ సమర్థత మీద అంత నమ్మకం, భరోసా ఉంటే అదేదో ముఖ్యమంత్రి పదవిని నారా లోకేష్ ఇవ్వమని అడిగితే సరిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు పార్టీ అధ్యక్షులుగా ఉంటూ నారా లోకేష్ను ముఖ్యమంత్రి పదవిని చేయండి అని చెప్తే, అడిగితే సరిపోతుంది.
అది రాజ్యాంగ పదవి. లేదా పవన్ కళ్యాణ్ గారికి ఆ డిప్యూటీ సీఎం పోస్ట్ ఇచ్చినందువలన ఆయన పోటీదారుడు అయిపోతున్నాడు అనుకుంటే ముఖ్యమంత్రి గారితో చెప్పి పవన్ కళ్యాణ్కు ఆ డిప్యూటీ సీఎం పోస్టు ఊడబికేసేయండి. అంతే తప్ప రాజ్యాంగంలో లేనటువంటి ఆరవ వేలుతో సమానమైనటువంటి ఆ ఉప ముఖ్యమంత్రి పదవిని నారా లోకేష్కు ఇవ్వమని అడగడం అనేది అనవసరం.